Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అప్పు అయితే గదిలో బట్టలు మడతేస్తూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ వచ్చి, ఏ ఏంటిది అసలు, నిన్నే పని చేయొద్దన్నాను కదా, ఎందుకు ఇవన్నీ నువ్వు చేస్తున్నావు అని చెప్పి ఇక అప్పు చేతిలో ఉన్న బట్టల్ని కళ్యాణ్ అయితే లాక్కుంటాడు. ఒక్కసారిగా అప్పు, ఏంటి కూచి ఇదంతా? అయినా నేను మడతేస్తుంది జస్ట్ బట్టలే కదా, ఇంత చిన్న విషయానికి ఎందుకు నువ్వు అంత హడావుడి చేస్తున్నావు అని అంటుంటే, చూడు కూచి, నువ్వు ఏ పని చేయకూడదు, నువ్విలా నాకు తెలియకుండా ఇలా ఏదన్నా చేశావంటే ఊరుకునేది లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఆ బట్టల్ని తనే మడతేస్తుంటే ఇంతలో అప్పు కళ్యాణ్ చేతిలో ఉన్న బట్టల్ని తీసుకుని, చూడు కూచి, ఇట్లా ఆడవాళ్ళ బట్టల్ని మగవాళ్ళు మడతేస్తే చూడటానికి చాలా అసహ్యంగా ఉంటుంది అని అంటుంటే, ఏం పర్వాలేదు, నేను మడతేస్తుంది నా భార్య బట్టలే కదా, చూడు నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటుంటే, చూడు కూచి, ఇలా ఏ పని చేయకుండా ఉంటే తర్వాత డెలివరీ టైంలో ఇబ్బంది ప ఇబ్బంది అవుతుంది అని అంటుంటే, ఆల్రెడీ నీకు అమ్మ కొన్ని టిప్స్ చెప్పింది కదా, వాటిని ఫాలో చెయ్యి, అవసరమైతే యోగా చెయ్యి, ఎక్సర్సైజ్ చెయ్యి, అంతేగాని ఇట్లాంటి పనులు మాత్రం చేసావంటే ఊరుకోను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అప్పుని కూర్చోపెట్టి ఆ బట్టల్ని తనే మడతేస్తూ ఉంటాడు. ఇక అప్పు కూడా కళ్యాణ్ని ప్రేమగా చూస్తుంది. ఇదంతా చూసిన కావ్య తన మనసులో కాస్త బాధపడుతుంది. ఒకవేళ రాజ్ కూడా ఉంటే తను కూడా కావ్యని అంతే కేరింగ్గా చూసుకుంటాడని తను ఆలోచిస్తూ బాధపడుతూ అలాగే నిలబడిపోతుంది. ఇంకా రుద్రాణి అలాగే రాహుల్ అట్నుంచి వస్తూ అప్పుని అప్పు కళ్యాణ్ని చూస్తున్న కావ్యని చూస్తుంది. ఏంట్రా ఇది, అప్పు కళ్యాణ్ని అట్లా చూస్తుంది అనుకుంటూ వాళ్ళు కూడా తొంగి చూస్తుంటే ఇక కళ్యాణ్ అప్పు విషయంలో చూపించే కేర్ని చూసి ఇక కావ్య ఆనందపడుతుంది. ఓ, ఆ పొట్టిదాన్ని ఆ కళ్యాణ్ కేరింగ్గా చూసుకుంటుంటే ఇది మురిసిపోతున్నట్టుంది అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే పక్కన ఉన్న రాహుల్, మమ్మీ కావ్య ఫేస్ చూస్తుంటే మురిసిపోతున్నట్టుగా అనిపించట్లా, దేని గురించో ఆలోచిస్తూ బాధపడుతున్నట్టుగా అనిపిస్తుంది అని అంటుంటే, నిజమేరా, ఈ మధ్యన ఇంట్లో రకరకాలుగా జరుగుతుంది, ఏం జరుగుతుందో నాకు కూడా అర్థం కావట్లేదు. ఈ కావ్య ప్రతి చిన్న విషయంలోనూ ఊరుకూరికే డల్గా అయిపోతుంది. పైగా దీన్ని సపోర్ట్ చేస్తూ అమ్మ అలాగే వదిన ఒక్క మాట కూడా పడనివ్వరు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే రాహుల్తో అంటుంటే, రాహుల్, ఏముంది మమ్మీ, రాజ్ తిరిగి మళ్ళీ వచ్చినా గతం మర్చిపోయాడు, అలాగే తనతో పాటు కలిసి సంతోషంగా లేడు అని అంటుంటే, రే ఈడియట్, వాడు గతం మర్చిపోయినా దీన్నే ప్రేమిస్తూ దీని చుట్టూ తిరుగుతున్నాడు కదరా, పైగా వాడి ప్రేమని కూడా దీనికి చెప్పాడు, కానీ ఇదే వాడిని రిజైన్ చేసింది. అసలు ఏమై ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. రాజ్ ఎప్పుడెప్పుడు ప్రేమిస్తున్న విషయం చెప్తే ఆ ప్రేమని యాక్సెప్ట్ చేసి రాజ్తో కలిసి సంతోషంగా ఉండాలనుకునే కావ్య అసలు రాజ్ ప్రేమని ఎందుకు రిజెక్ట్ చేసిందో తెలుసుకోవాలి అని చెప్పి రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఇక కావ్యని తదేపంగా చూస్తారు. ఉన్న పలంగా కళ్యాణ్ అయితే అప్పుకి టాబ్లెట్ ఇచ్చి, చూడు పొట్టి, టైం టు టైం టాబ్లెట్ వేసుకోపోతే కడుపులో ఉన్న మా నా పాప ఎట్లా పెరుగుతుంది చెప్పు, చూడు నువ్విలా మర్చిపోతుంటే ఊరుకునేది లేదు అని చెప్పి కళ్యాణ్ అయితే అప్పుకి జాగ్రత్తలు చెప్తుంటే ఇక కావ్య కూడా తను కూడా టాబ్లెట్ వేసుకోవాలన్న సంగతి గుర్తొచ్చి ఇంకా గదిలోకి వెళ్తుంది. కబోర్డ్లో ఉన్న టాబ్లెట్ని చూసి ఆ టాబ్లెట్ని ఇక వేసుకుంటూ ఉంటుంది. అదంతా చూసిన రుద్రాణి రాహుల్, మమ్మీ అదేంటి మమ్మీ ఉన్న పలంగా పరిగెత్తుకుంటూ వచ్చి ఈ కావ్య టాబ్లెట్ వేసుకుంటుంది, కొంపతీసి కావ్యకేమైనా హెల్త్ బాగాలేదా ఏంటి అని అంటుంటే రుద్రాణి, అదేం లేదే, అది బాగానే ఉంది, అయినా దీనికి హెల్త్ బాగోకపోతే ఇంట్లో వాళ్ళు హడావుడి చేరు, అలా ఏం కాదు, కానీ అది ఏం టాబ్లెట్ వేసుకుంటుంది అని చెప్పి రుద్రాణి కూడా ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక కావ్య టాబ్లెట్ వేసుకున్న తర్వాత కిందకి వెళ్తుంది. ఇంకా కావ్య వెళ్ళిన మరుక్షణం, మమ్మీ ఇప్పుడు ఆ కావ్య ఏం టాబ్లెట్ వేసుకుందో తెలుసుకోవాలి అంతే కదా అని చెప్పి ఇంకా రాహుల్ అయితే వెళ్ళి ఆ టాబ్లెట్ని ఫోటో తీసుకుని వస్తాడు. ఇక రుద్రానికి ఆ టాబ్లెట్ని చూపిస్తాడు. రుద్రాణి ఆ టాబ్లెట్ చూసి, ఇదేంటి ఈ టాబ్లెట్ ఇంతకు ముందెప్పుడు చూడలేదే, అసలిది ఏంటబ్బా, దీన్ని గూగుల్లో సెర్చ్ చేస్తే తెలుస్తుంది కదా అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఆ టాబ్లెట్ని గూగుల్లో సెర్చ్ చేస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి ఆ టాబ్లెట్ ఏంటన్నది తెలుసుకుని దిమ్మ తిరిగిపోయినంత పనవుతుంది. ఇక పక్కన ఉన్న రాహుల్, మమ్మీ ఏంటి మమ్మీ ఆ టాబ్లెట్ గురించి తెలుసుకున్న దానివి చెప్పకుండా అంతలా షాక్ అవుతున్నావు ఏంటి మమ్మీ, కొంపతీసి ఆ కావ్యకి ఏ క్యాన్సరో లేక ఇంకేమన్నా ఉన్నాయా ఏంటి అని అంటుంటే, ఛీ నోరు ముయ్యరా, ఏం మాట్లాడుతున్నావు, ఆ కావ్య ప్రెగ్నెంట్ రా, ప్రెగ్నెంట్ వాళ్ళే ఈ టాబ్లెట్ వేసుకుంటారు అని అంటుంటే ఒక్కసారిగా కళ్యాణ్ రాహుల్ షాక్ అయిపోతాడు. ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, కావ్య ప్రెగ్నెంట్ ఏంటి అని అంటుంటే, అవునరా కావ్య ప్రెగ్నెంటే, అందుకే అందుకే కావ్య రాజ్ ప్రేమని యాక్సెప్ట్ చేయలేదు, ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది అని చెప్పి ఇక రాహుల్ని తీసుకుని తన గదిలోకైతే వెళ్తుంది. రాహుల్ రుద్రాణితో మాట్లాడుతూ, మమ్మీ అసలు నువ్వేం చెప్తున్నావో నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటే, ఇంకేముంది, నాకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది, ఎన్ని రోజులు రాజ్ ప్రేమని కావ్య ఎందుకు అంగీకరించలేదా అని నాకు అర్థమయ్యేది కాదు, కానీ కావ్య రాజ్ ప్రేమని ఎందుకు కాదనిందో ఇప్పుడు ఇప్పుడు నాకు ఫుల్గా క్లారిటీ వచ్చింది అని అంటుంటే ఇక రాహుల్, మమ్మీ కాస్త నాకు అర్థమయ్యేలా చెప్పు మమ్మీ అని అంటుంటే, ఇంకేముంది, అది కనుక రాజ్ ప్రేమని యాక్సెప్ట్ చేస్తే రాజ్కి కావ్యకి పెళ్లి చేస్తారు. కానీ అది కడుపుతో ఉన్న నిజం బయటపడుతుంది. ఆ తర్వాత రాజ్ దగ్గర తన క్యారెక్టర్ బ్యాడ్ అవుతుంది. తను నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి నువ్వే తండ్రిని రాజ్కి చెప్పలేదు కాబట్టి ఖచ్చితంగా రాజ్ దాన్ని అసహ్యించుకుంటాడు. ఇలా జరగకూడదంటే రాజ్ని దూరం పెట్ట పెట్టాలని కావ్య నిర్ణయించుకుంది. అందుకే రాజ్ ప్రేమని కావ్య యాక్సెప్ట్ చేయలేదు అని చెప్పి రుద్రాణి అయితే ఇక రాహుల్తో చెప్పడంతో రాహుల్ అయితే ఆ విషయాన్ని మనమే వెళ్ళి రాజ్తో చెప్పేద్దాం అని అంటుంటే ఇక రుద్రాణి అయితే లేదు, ఈ విషయాన్ని రాజ్ కంటే ముందుగా యామినికి చెప్పాలి, తనే ఏదో ఒకటి సొల్యూషన్ వెతుకుతుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే యామినికి కాల్ చేస్తుంది. యామిని రుద్రాణి ఫోన్ చూసి, హలో రుద్రాణి గారు, ఈ టైంలో కాల్ చేశారు అని అంటుంటే ఇక రుద్రాణి, చూడు యామిని, నీకు ఒక విషయాన్ని చెప్పాలి, అందుకే అందుకే ఈ టైంలో కాల్ చేశాను అని అంటుంటే, ఏంటి రుద్రాణి గారు ఏమైంది అని అంటూ ఉంటే, రాజ్ ప్రేమని కావ్య ఎందుకు అంగీకరించలేదో నీకు తెలుసా అని అడగడంతో అదే నాకు కూడా అర్థం కావట్లేదు. ఎనీవే తను రాజ్ని రిజెక్ట్ చేసింది. ఇక రాజ్ని నేను సంతోషంగా నా ప్రేమతో మార్చుకుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి యామిని అంటుంటే, చూడు యామిని, నీకు మరొక అవకాశం దొరికింది. ఈ అవకాశాన్ని నువ్వు వాడుకున్నావంటే ఇక రాజ్ జీవితాంతం నీతోనే, నీ భర్తగా నీ పక్కనే ఉంటాడు అని అంటుంటే ఒక్కసారిగా యామిని తెగ సంబరపడిపోతుంది. రుద్రాణి గారు, మీరంటున్న మాట వింటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, త్వరగా అదేంటో చెప్పండి అని అడగడంతో ఇంకా రుద్రాణి అయితే ఇంకేముంది, ఆ కావ్య ఇప్పుడు కడుపుతో ఉంది, తను ప్రెగ్నెంట్ అని చెప్పడంతో ఒక్కసారిగా యామిని, రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు, రాజ్ నా సొంతం అవుతాడని చెప్పి ఇప్పుడు కావ్య ప్రెగ్నెంట్ అని చెప్తున్నారా? ఈ విషయం కనుక రాజ్కి తెలిస్తే ఎగ్గిరి గంతేస్తాడు, ఇక నా మోహం కూడా చూడ్డు, ఆ కావ్య చుట్టూ భజన చేస్తూ తిరుగుతాడు అని అంటుంటే, అయ్యో యామిని, నువ్వు అసలు సంగతి మర్చిపోయినట్టున్నావు. రాజ్కి ఇప్పుడు గతం గుర్తులేదు, రాజ్ ఇప్పుడు రామ్గా ఉన్నాడు అని అంటుంటే, నిజమే కదా ఆ కావ్య ప్రెగ్నెంట్ అని అనగానే ఇక రాజ్ని రాజ్ మీద ఆశలు వదులుకోవాలని చాలా భయపడ్డాను. కానీ రాజ్ గతం మర్చిపోయాడన్న సంగతే మర్చిపోయాను. ఇప్పుడు నాకు నాకు మంచి ఆలోచన తట్టింది. ఆ కావ్య ప్రెగ్నెంట్ అన్న సంగతి బావకి చెప్తాను. బావ ఇక కావ్యని అసహ్యించుకుంటాడు. ఆ కావ్య క్యారెక్టర్ గురించి బావ తప్పు పడతాడు అని చెప్పి ఇక యామిని అయితే తెగ సంబరపడిపోతుంది. రుద్రాణి కూడా నేను కోరుకుంది కూడా అదే కదా, చూడు ఏం చేస్తావో నాకు తెలీదు, రాజ్ నోటితోనే ఆ కడుపులో బిడ్డకి తండ్రిని నేను కాదు అనిపి అనిపిస్తే చాలు, ఇక ఆ కావ్యని ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళగొడతాను అని చెప్పి రుద్రాణి అయితే యామినితో అంటుంది. యామిని కూడా ఆ విషయం గురించి నేను చూసుకుంటాను అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తుంది. ఇంకా రాహుల్ అయితే, మమ్మీ నువ్వేం చేస్తున్నావు మమ్మీ, ఇప్పుడు కనుక రాజ్కి నిజం తెలిస్తే ఖచ్చితంగా రాజ్ ఆ బిడ్డ నా బిడ్డ అని ఎగిరి గంతేస్తాడు అని అంటుంటే, ఈడియట్ నువ్వు కూడా ఆ యామినిలాగా ఆలోచించకు, వాడికి గతం గుర్తులేదు. ఇక కావ్య భర్త లేకుండా తల్లి ఎలా అవుతుంది, ఎవరితో తిరిగి కడుపు చేయించుకుందా అని రాజ్ ముందు మనం రాజ్కి అనుమానం వచ్చేలా చేయాలి. తర్వాత రాజ్ పూర్తిగా కావ్యని అసహ్యించుకోవాలి. అందుకు మనం చేయవలసిన ప్రయత్నాలు కూడా చేయాలి అని చెప్పి ఇక రుద్రాణి రాహుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంతలో కావ్య అయితే కిచెన్లో పనులు చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి అపర్ణ వస్తుంది. అపర్ణ కావ్యని చూసి, ఏయ్ ఏంటే ఇదంతా, నువ్విప్పుడు ఉత్త మనిషివి కూడా కాదు, చూడు ఇలా ఏది పడితే అది చేస్తుంటే కడుపులో బిడ్డేం కావాలి, నోరు మూసుకుని వెళ్ళి కూర్చో అని అంటుంటే, అత్తయ్య ఇది చిన్న పనే కదా అని ఇక కావ్య అంటుంటే, ఒక్కటేస్తా మళ్ళీ, చిన్న పనేంటి చిన్న పని, చూడు వెళ్ళి ప్రశాంతంగా కూర్చో. అప్పుని చూసావా ధాన్యలక్ష్మి ఎంతలా ప్రేమగా చూసుకుంటుందో చూడు, నిన్ను అంతకంటే ఎక్కువగా చూసుకోవాలనుకున్నాను, కానీ నువ్వు కడుపుతో ఉన్న సంగతిని నలుగురికి చెప్పుకోలేకపోతున్నాను. కనీసం నిన్ను ప్రేమగా చూసుకునే అవకాశం కూడా లేకుండా చేశావే అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యని అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టి తన చేతులతో కావ్యకి కాఫీ కలిపిస్తుంది. అలాగే తనకి నచ్చిన టిఫిన్ని తయారు చేస్తూ ఉంటుంది. ఇంతలో రుద్రాణి వచ్చి, ఏంటొదినా కావ్య కావ్య బదులు నువ్వు పని చేస్తున్నావు, అయినా కావ్యని కూర్చోపెట్టి మరి పని చేపిస్తున్నా నువ్వు పనులు చేస్తున్నావేంటి? ధాన్యలక్ష్మి అంటే తన కోడలు కడుపుతో ఉంది కాబట్టి తనని నెత్తిన పెట్టుకుని చూసుకుంటుంది, తనకి అన్నీ తీసుకెళ్ళి తన చేతులతో తినిపిస్తుంది. కానీ కావ్యమి కడుపుతో లేదు కదా, మరి కావ్య కావ్యకి బదులు నువ్వెందుకు పనులు చేస్తున్నావు అని చెప్పి ఇక రుద్రాణి అయితే కావాలని పుల్ల విరుపు మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి ఇందిరాదేవి వచ్చి, ఏంటే ఏంటి నీ కడుపు మంట, తన కోడల్ని తను ప్రేమగా చూసుకుంటుంటే నువ్వు ఓర్వలేకపోతున్నావు. అంతగా నీకు చూసుకోవాలి అనుకుంటే నీకు కూడా ఒక కోడలుంది, తనని కూడా ప్రేమగా చూసుకోవచ్చు అని అంటుంటే ఏంటి దాన్నా అని అంటూ ఉంటే ఇక ఇంతలో స్వప్నొచ్చి భలే చెప్పారు అమ్మమ్మగారు, ఈవిడ గారు నన్ను ప్రేమగా చూసుకోవడమా ఇంకేమన్నానా, ఇట్లాంటి వాళ్ళు నన్ను చూసుకోకపోతేనే మంచిది, చూసుకుంటేనే నాకు ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది అని చెప్పి స్వప్న అయితే ఇంకా ఇంద్రాదేవితో మాట్లాడుతుంటే చెప్తా, మీరందరూ కలిసి దీని కడుపు సంగతి దాచిపెట్టి బాగానే నాటకాలు ఆడుతున్నారు, దీని కడుపు గురించి ఎక్కడ బయట పెట్టాలో అక్కడే బయట పెడతాను అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇంకా రుద్రాణి అయితే చెప్తా వీళ్ళ పని అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా స్వప్న, కావ్య ఏమైందే, నీకు బాగానే ఉంది కదా, అపర్ణ ఆంటీ వంట చేస్తున్నారేంటి అని చెప్పి కావ్యని అడుగుతూ ఉంటే ఇక కావ్య స్వప్నని దగ్గరికి తీసుకుని, అక్క నీతో ఒక విషయం చెప్పాలి అని చెప్పి స్వప్నని స్వప్నని తన పక్కనే కూర్చోపెట్టుకుని తన ప్రెగ్నెన్సీ విషయాన్ని స్వప్నకైతే చెప్తుంది. ఒక్కసారిగా స్వప్న తెగ సంబరపడిపోతుంది. ఏంటే ఈ విషయాన్ని నాకిప్పుడే చెప్పేది అని అంటుంటే, అక్క ఈ విషయాన్ని నువ్వు ఎవరితో చెప్పొద్దు అని చెప్పి ఇక స్వప్న దగ్గర మాట తీసుకుంటుంది. అంటే అందుకేనా నీ ఇన్ని రోజులు రాజ్ ప్రేమని ఒప్పుకోకుండా రాజ్ని ఇబ్బంది పెడుతున్నావు అని అంటుంటే, ఏం చెప్పనక్క, ఏమని చెప్పను, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఆయనే తండ్రైనా తండ్రిని చూపించుకోలేని స్థితిలో ఉన్నాను. ఇప్పుడు ఆయన ప్రేమని ఒప్పుకొని నేను ఆయన ముందు తప్పుడు మనిషిలా నిలబడలేనక్క అని చెప్పి ఇక కావ్య అయితే చాలా బాధపడుతుంది. ఇక ఇదా ఇది ఇలా ఉండగా రాజు అయితే తన ఇంట్లో తన గదిలో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంతలో యామిని బావా అనుకుంటూ రాజ్ దగ్గరికి వస్తుంది. కానీ రాజ్ మాత్రం ఉలుకు పలుకు లేకుండా కావ్య గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక యామిని వీడు కావ్య రిజెక్ట్ చేసినందుకు బాగా ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నాడు, చెప్తా వీడి పని అని అనుకుంటూ ఇంకా కావ్య రాజ్ దగ్గరికి వెళ్ళి బావా అని చెప్పి ఇక రాజ్ని గట్టిగా పిలుస్తుంది. ఒక్కసారిగా రాజ్ ఉలిక్కిపడి యామిని వైపు చూస్తాడు. యామిని నువ్వెప్పుడొచ్చావు అని అడగడంతో ఇక యామిని, అదేంటి బావా నేనొచ్చి చాలాసేపైంది, అయినా నేనొచ్చిన సంగతి కూడా నువ్వు తెలుసుకోలేకపోతున్నావంటే అంతగా ఏం ఆలోచిస్తున్నావు బావా? నాకు అర్థమైంది, కావ్య నీ ప్రేమని ఒప్పుకోలేదనే కదా నువ్వు బాధపడుతున్నావు అని అంటుంటే ఇక రాజ్, చాచాచా నేను కళావతి గారు నా ప్రేమని ఒప్పుకోనందుకు ఆలోచించట్లేదు, అసలు కళావతి గారు దేని గురించో ఎక్కువగా ఆలోచిస్తున్నారు, అదేంటో తెలుసుకుంటే తర్వాత నా లవ్ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది అని చెప్పి రాజ్ చాలా క్యాజువల్గా మాట్లాడుతుంటే వీడేంటి ఇట్లా మాట్లాడుతున్నాడు? కొంపతీసి అది కడుపుతో ఉన్న నిజాన్ని వీడికి చెప్తే వీడు దాని మీద మరింత జాలి పడిపోయి ఆ కడుపులో బిడ్డకి తండ్రిగా ఒప్పేసుకొని దాన్ని మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోతాడా ఏంటి అని చెప్పి ఇక యామిని అయితే ఆలోచిస్తూ అక్కడి నుంచి లేచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక యామిని తల్లైతే, అమ్మా యామిని ఏమైంది? రాజ్ని భోజనానికి పిలుస్తానని వెళ్ళావు, కానీ ఒక్కదానివే వస్తున్నావు అని అంటుంటే, మమ్మీ అసలు రాజ్ని చూస్తుంటే నాకు భయంగా ఉంది. మొదటిసారిగా రాజు నా నుంచి దూరం అయిపోతాడేమో అని నాకు నాకు భయమేస్తుంది మమ్మీ అని అంటుంటే ఇక యామిని తల్లి ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటే, మమ్మీ కావ్య ఇప్పుడు ప్రెగ్నెంట్ అని అనడంతో ఒక్కసారిగా యామిని వాళ్ళమ్మ యామినితో, ఏంటి కావ్య కడుపుతో ఉందా? పాపం, ఏ ఆడదైనా కడుపుతో ఉన్నప్పుడు తన భర్త పక్కనుండాలని ఆశపడింది. కానీ కావ్య దురదృష్టమేంటో తన భర్త గతం మర్చిపోయి తనకి దూరమయ్యాడు. కనీసం తనని ప్రేమగా పలకరించే వాళ్ళు కూడా లేకపోయారే అని చెప్పి ఇక యామిని తల్లి కావ్య గురించి బాధపడుతుంటే, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? నేను నీకు కావ్య కడుపుతో ఉన్న సంగతి చెప్పింది కావ్య గురించి ఆలోచించడానికో కావ్య మీద జాలి పడ్డానికో కాదు. బావా బావకి కావ్య కడుపు గురించి ఎలా చెప్పాలో తెలియక ఆలోచిస్తున్నాను, నువ్వేదన్నా సలహా ఇస్తావని అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు యామిని? తన భార్య కడుపుతో ఉందన్న సంగతి తెలిస్తే ఏ భర్తైనా ఎగిరి గంతేస్తాడు, ఏదో సాధించారని ఆనందపడతాడు. అట్లాంటిది రాజ్కి ఇట్లాంటి దుస్థితి పట్టింది. అలాగే భర్త దూరమయ్యి తను కూడా ఎంతలాగో బాధపడుతుంది అని చెప్పి ఇక యామిని మాట్లాడుతూ యామిని తల్లి మాట్లాడుతూ ఉంటే యామిని మాత్రం, అమ్మా బావని దక్కించుకోవడం కోసం ఏదైనా సలహా ఇమ్మంటే నువ్వు ఆ కావ్య గురించి నాకు చెప్తావేంటి? చూడమ్మా, నాకు బావ కావాలి, బావ ప్రేమ కావాలి. బావని దక్కించుకోవడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. అనవసరంగా కావ్య మీద జాలిపడి మీరు ఈ కూతుర్ని దూరం చేసుకోకండి అని చెప్పి అక్కడి నుంచి ఇక యామిని వెళ్ళిపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక యామిని కావ్య గురించి రాజ్ ముందు ఎలా బయటపెట్టబోతుంది, అలాగే కావ్య ప్రెగ్నెన్సీ తెలుసుకున్న రాజ్ ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అప్పు అయితే గదిలో.